అండి అందరికీ నమస్కారం. Welcome to Manada home. ఈరోజు అరిసెలు ప్రిపేర్ చేద్దామని ఇంకా గిన్నెకి వెళ్ళేసి వచ్చాను. పిండి జల్లిస్తున్నాను అనమాట. ఒక కేజీనే తీసుకున్నా రైసు. పిండి మొత్తం జల్లించేసాను. ఒక వన్ నాట్ ఒక one and half tea table spoon ఏమో కొంచెం వేస్టేజ్ పోయింది. నెక్స్ట్ ఇంకేం చేయాలంటే బెల్లాన్ని ఆల్రెడీ నేను కరిగించేసి ఫిల్టర్ చేశాను. ఇప్పుడు దాన్ని పాకం పట్టాలి. నెక్స్ట్ దీని మీద కవర్. బెల్లాన్ని ఆల్రెడీ ఫిల్టర్ చేసి ఇంకా స్టవ్ మీద మరగబెడుతున్నాను అనమాట. పాకం వచ్చే వరకు ప్రిపేర్ చేస్తే ఇంకా నెక్స్ట్ పిండి పోసి కలిపి అసలు ప్రిపేర్ చేయొచ్చు. పాకం ఇంకా రాలేదు, పాకానికి రెడీగా ఉంది. బాగా తిప్పాలి కదా, అంటే అడుగు అంటకుండా బాగా తిప్పాలి కదా, లేదంటే అడుగు మారుతుంది. ఇప్పుడు దగ్గర నుంచి రాదు. ఎస్, పాకం కరెక్ట్గా వస్తుంది, ఇంకొంచెం రావాలి. వచ్చేసింది. పిండి పోస్తే అయిపోతుంది. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ సింగిల్ హ్యాండ్తో చేయాలి. నెయ్యి కూడా మంచిగా రెండు టేబుల్ స్పూన్లు వేసా, ఇంకా ఆయిల్ ఏం వేయలేదు.
కాస్త చూపిరా అది.
నువ్వు దగ్గర నుంచి రావచ్చు కదా. చేసే వాళ్ళకన్నా చూసే వాళ్ళ ఆరాటం ఎక్కువ. మా చిన్ను చూడండి, అయిందా అయిందా అయిందా. ఇద్దరుంటే మనిషి కొంచెం ఈజీ అవుతుంది కదా వర్క్ ఏదైనా. ఇంకా పిండి పడుతుంది, పొయ్యాలి. ఒకళ్ళు పిండి పోస్తుంటే ఒకటి కలుపుతుంటే మంచిగా త్వరగా అయిపోతుంది. ముప్పావు కేజీ బెల్లానికి one by three cup water, one by three కన్నా వన్ బై త్రీ ప్లస్ మళ్ళీ ఒక హాఫ్ కప్పు పోసాను. వన్ బై త్రీ కప్లో ఒక హాఫ్ పోసాను మళ్ళీ వాటర్.
కొంచెం గట్టి అవుతుంది, హార్డ్ అవుతుంది కలపడం. ఇంకా పడుతుంది కొంచెం, కాకపోతే కలపాలంటే కొంచెం హార్డ్గా ఉంది. కరెక్ట్గా పిండి సరిపోయింది, కేజీ పిండి కరెక్ట్గా సరిపోయింది, కొంచెం కూడా మిగలలేదు. కరెక్ట్గా కన్సిస్టెన్సీ బాగుంది ఇప్పుడు. కాకపోతే పిండి పోసేటప్పుడు ఇంకొకళ్ళ హెల్ప్ ఉంటే బాగుండేది. అయితే మళ్ళీ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఒక మొత్తం అయితే కలిపేసాను, కేజీ పిండే కదా, మంచి బాగుంది కన్సిస్టెన్సీ. టైట్గా కాకుండా మంచిగా ముద్ద వేస్తే వస్తుంది ఇక, సూపర్గా ఉంది. స్వీట్ కూడా కరెక్ట్ సరిపోద్ది. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా ఉండలు చేసి అరిసెల దగ్గర కూర్చోవాలి ఇక అరిసెలు చేయడానికి. కొంచెం కాలుతుంది, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రెస్ట్ ఇచ్చేద్దాం దీనికి. కరెక్ట్గా వచ్చింది. చిన్న మూత కొంచెం వేరే బౌల్లో తీసుకొని పెట్టుకుంటే ఉండలు చేసి అరిసెల్లాగా ఇట్లా ఒత్తచ్చు. నేనైతే పూరి ప్రెషర్ ఉంది కదా దాంతోనే ఒత్తుతా, ఎందుకంటే సింగిలే కదా నేను చేసేది. అదే ఇద్దరు ఉంటే మామూలు చేత్తోనే చేయొచ్చు. పూరి ప్రెషర్ ఉంది కదా ఇంకా దాంతో చేస్తాను. మీడియం సైజ్ చేస్తాను, మరీ స్మాల్ కాదు మరీ బిగ్ కాదు. ట్రైపాడ్ అయితే చిన్ను మన ఇద్దరం కొడతాం కదా, ట్రైపాడ్ తెప్పు చిన్ను, ట్రైపాడ్ తెప్పు. అన్నీ ముద్దలు పెట్టేసుకుంటే ఈజీగా అవుతుంది. ట్రైపాడ్ తెప్పు, నువ్వు కూడా రా. ఆయిల్ హీట్ అయిందా లేదని టెస్ట్ చేస్తున్నా. టెస్ట్ ఇంకా హీట్ అవ్వలేదు. చిన్న నువ్వు అలా బెడ్ మీదకి వెళ్ళి పడుకున్నావు ఎలా?
నేను బెడ్ మీద పనుకోలే, సోఫా మీద పనుకో.
సరే సోఫానో బెడ్ ఎలా అలా అయితే ఎంత టైం పడుతుందో తెలియదు. ఇక్కడ అరిసెల పిండి అయితే చిన్న చిన్న పిండి ముద్దలుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా పూరి ప్రెషర్ తీసుకొని అరిసెలను అయితే ఒక్క ప్రెస్ అయితే సరిపోతుంది, ప్రెస్ చేశాను. అరిసెలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఒకసారి మీకు చూపిస్తున్నాను అనమాట. అంటే చేసేటప్పుడు వీడియో చేయడానికి <laughs> కుదరలేదు. ఇంకా మా చిన్నూరు రమ్మంటే తను టీవీ చూస్తున్నాడు. ఇది నెక్స్ట్ డే రోజు మార్నింగ్. ఇప్పుడు టైం లెవెన్ టెన్ థర్టీన్ అయింది. ఈరోజు చెక్కగారెలు చేద్దామని ఇంకా పిండి తీసుకున్నాను అనమాట, వరిపిండి. ఇంకా ఇందులో మిక్సీ జార్లో అయితేనేమో పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ చేసి మొత్తం గ్రై ఇవన్నీ మిక్స్ చేసి గ్రైండ్ చేశాను అనమాట. మెత్తటి పేస్ట్ లాగా చేసాను, ఎందుకంటే వీళ్ళు ఇంకా మా చిన్ను అయితే అన్నీ తీసి పెడతాడనమాట ఏమన్నా తొక్కులు అట్లాంటివి ఉంటే, అందుకే కొంచెం గ్రైండ్ చేశాను మెత్తగానే. ఇవన్నీ కూడా ఇందులోనే ఇందులోనే సాల్ట్ కూడా వేసాను, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసాను. ఇంకా తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, అంటే హాట్ వాటర్ పెడతాను కదా, హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఇందులో మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నైటే పెసరపప్పుని నానబెట్టేసాను. నైట్ నిద్రపోయే ముందు నానబెట్టి పడుకున్నాను అనమాట. మార్నింగ్ లేవగానే ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేశాను, కొద్దిగా వేసాను పెసరపప్పు. అంటే పిండి ఎంత తీసుకున్నానో దానికి సరిపోయేలా నానబెట్టేసాను అనమాట. ఇంకా నేను నైట్ అయితే అరిసెలు ప్రిపేర్ చేశాను. అరిసెల వీడియో కూడా మీకు నేను చూపించాను. అంటే అది అరిసెలు ప్రిపేరు ప్లస్ ఈ చెక్కగాలు ఈ రెండు కూడా ఒక వీడియోలో చూపిస్తాను మీకు. సంక్రాంతి స్పెషల్ వంటలు అనమాట. సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు అంటే మెయిన్ సకినాలు, అరిసెలు, ఇంకా చెక్కలు మెయిన్ కదా. అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్కరు చేస్తుంటారు కదా అట్లా. ఇంకా మా చిన్న అయితే స్నానం చేసి ఇంకా డ్రెస్ చేసుకుంటున్నాడు. డ్రెస్ కూడా చేసుకుని వచ్చాడు. తులసమ్మకి నీళ్ళు పోయాలి. ఇంకా నేను స్నానం ఏం చేయలేదు, అంటే మార్నింగ్ టిఫిన్ సెక్షను ఇంకా లంచ్ అంతా ప్రిపేర్ చేశాను. ఇంకా మా నాన్నకి బాక్స్ కడితే తను వెళ్ళిపోయాడు అనమాట డ్యూటీకి. ఇంకా ఇల్లు అన్నీ ఊడ్చి బయట అంతా ఊడ్చేసాను. ఇంకా మా పెట్టాలన్నమాట. ఈ చెక్కగారెలు ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా మా పెట్టేసి నేను కూడా తల స్నానం చేసేస్తాను. ఇంకా దీనికి సరిపోని మొత్తం ఒకసారి మిక్స్ చేసి తర్వాత హాట్ వాటర్ పెట్టుకొని ఇంకా కలిపేస్తాను అనమాట.
చిన్ను రెడీ. కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ కూడా వస్తూనే ఉంటాయి. ఎదురుగా హౌస్ కన్స్ట్రక్షన్లో ఉంది, అంటే మార్బుల్స్ కింద పాలిష్ చేస్తారు అనమాట. ఆ సౌండ్స్ కూడా వినపడచ్చు మీకు వీడియోలో. ఇప్పుడే స్టాప్ అయింది, మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇవన్నీ మిక్స్ చేసా, దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను అనమాట. అన్నీ వేసాను. అంటే శనగపప్పు కాదు, నేను పెసరపప్పు యూజ్ చేస్తాను ఎప్పుడైనా సరే. కొంచెం శనగపప్పు అయితే కొంచెం అంటే పంటి కింద కటకట అనిపిస్తుంది నవ్వుతుంటే. పెసరపప్పు అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటుందని ఎప్పుడు పెసరపప్పు యూజ్ చేస్తాను అనమాట చెక్కగాయల్లోకి. అగరత్తులు ముట్టి అమ్మ చిన్ను, అగరత్తులు వెలిగించేస్తే ఒకసారి కలిపింది మొత్తం చూపిస్తాను. కొంచెం హాట్ వాటర్ పోసి ఇంకా కలిపేసి చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకుంటే పూరి ప్రెషర్ ఉంది కదా, దాన్ని బట్టి చిన్న చిన్న అప్పాలుగా ఒత్తుకోవచ్చు అనమాట. చేత్తో ఏం చేయను, పూరి ప్రెషర్తోనే ఒక్కసారి ప్రెస్ చేస్తే సరిపోతుంది. నేను ఎండుకారం వేయకుండా పచ్చిమిర్చినే వేసి మెత్తగా గ్రైండ్ చేశాను అనమాట పేస్ట్ లాగా. కొంచెం పిండే కదా, ఒక పావు కేజీకి ఎక్కువ అనమాట. ఇటువైపు అది క్లీన్ చేసాను అనమాట. ఈ కళాయిని దించేసి ఇంకా దీని మీద నీళ్ళు కొంచెం వేడి చేస్తే పిండిలో కలపడానికి యూజ్ అవుతుంది కదా. గిన్నెలు అయితే ప్రస్తుతం ఉన్నంత వరకు అయితే గిన్నెలు క్లీన్ చేశాను. ఇంకా ఇవి అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసి ఇంకా ఇల్లు కూడా మాపెట్టి బయట బాల్కనీ కడిగేసి ఇంకా స్నానం అయితే పని అయిపోద్ది అనమాట. మళ్ళీ ఈవినింగ్ అంటే నైట్ భోగి, రేపు మార్నింగ్ భోగి కదా, భోగి ముగ్గు వేయాలి కదా, అందుకే ముందే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి advance happy భోగి. చిన్ను, మా చిన్ను పూజ గదిలో ఏం భగవద్గీత చదువుతున్నావా అమ్మా? ఇక్కడ రా, స్టవ్ ఆన్లో ఉంది, స్టవ్ ఆన్లో ఉందిరా. అగా నిన్న ఈవినింగ్ అరిసెలు ప్రిపేర్ చేశాను కదా, అవి దేవుడి దగ్గర పెట్టేసాను అనమాట. ఇంకా అవి తీయలేదు. మా నాన్న మార్నింగ్ పూజ చేశాడు కానీ ఇంకా తను తీయడం మర్చిపోయాడా ఏమో. చిన్ను అరిసెలు తీసుకుని రా, అరిసెల ప్లేటు అక్కడ వెలుగుద్దిరా స్టవ్ దగ్గర. ప్రయత్నాలు చేస్తుంది అనమాట మా చిన్ను. అగ్గిపుల్ల ఇంకా గీచి అగరత్తులు వెలిగిస్తున్నాడు. తులసమ్మకి నీళ్ళు పోస్తాడు మార్నింగ్ తనే, అగరత్తులు కూడా ఇంకా వెలిగించి అక్కడ పెట్టేస్తాడు అనమాట. ఇంకా నా స్నానం అయిన తర్వాత నేను దీపం పెడతానమాట. ఈ రోజు నుంచే కదా హాలిడేస్, నిన్నటి వరకు ఇంకా స్కూలే ఉంది, ఈ రోజు నుంచి హాలిడేస్ అనమాట.
సిగ్గు సిగ్గుపడుతున్నాడు మా చిన్న. డోర్ మ్యాట్స్ అన్నీ తీసాను, ఇంకా మాపట్లే కదా, డోర్ మ్యాట్స్ అన్నీ తీసి పెట్టాను. వైపర్ ఇంకా బాల్కనీ క్లీన్ చేయలేదు, బాల్కనీ క్లీన్ చేస్తాను. ఇవి చెక్కగారాలు చేసిన తర్వాత బాల్కనీ క్లీన్ చేస్తా. మా చిన్న పూజ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నేను కిచెన్లోకి వెళ్తున్నాను. కిచెన్లో కొంచెం వర్క్ ఉంది, ఈ వర్క్ చేస్తే ఏం లేదు, కార చెక్కలు అన్నాను కదా, అదే ప్రిపేర్ చేస్తే ఇంకా పని అయిపోద్ది అనమాట. నీళ్ళు కూడా కాయినాయి, ఇగో బబుల్స్ కూడా వచ్చాయి కదా, నీళ్ళు కూడా కాయినాయి, బాగా వేడిగా ఉన్నాయి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కలిపేస్తే అయిపోద్ది. ఇంకా నెక్స్ట్ ఈ స్టవ్ మీద కళాయి పెట్టాలి. కళాయి పెట్టేస్తే ఇంకా నేను ముందు నీళ్ళు వేడి చేయడం మర్చిపోయి డైరెక్ట్ కళాయి పెట్టేసాను. ఆ తర్వాత గుర్తొచ్చింది వేడి నీళ్ళు ఏం చూస్తే వేడి నీళ్ళు కాగబెట్టలేదనమాట. ఇంకా మళ్ళీ కళాయి దించేసి వేడి నీళ్ళు పెట్టేసా. ఒక్కోసారి అలా మర్చిపోతుంటాం కదా, ఎవరికైనా కామనే కదా. పిండేమో హాఫ్ కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ తీసుకున్నాను. ఇంకా దానికి తగ్గట్టే ఇంకా అన్నీ తీసుకున్నాను అనమాట. వాటర్ కూడా కరెక్ట్ సరిపోయినాయిలే, కొద్దిగా మిగిలిన అవి కూడా పడతాయో లేదో చూడాలి, చూసి కలిపేస్తాను. నాకు కలుపుతూనే పిండి ఫ్లేవర్ భలే వస్తుంది. ఏమేం చిన్ను, సిస్టమ్ ఆన్ చేసావా? మా చిన్నకి ఇంకా ఈ రోజు నుంచి హాలిడేస్ కదా, ఇంకా వైఫై కనెక్ట్ చేసుకుని అమెజాన్లో కానీ యూట్యూబ్లో కానీ నెట్ఫ్లిక్స్లో కానీ ఇంకా మూవీస్ చూస్తున్నాను అనమాట. ఎంజాయ్. ఇంకా ఈ త్రీ డేస్ కూడా మస్తు ఎంజాయ్. వాటర్ కూడా సరిపోయినాయి, ఎక్కువేం కాదు, సరిపోతాయి. ఇంకా ఈ సంక్రాంతికి మీరేం స్పెషల్స్ చేశారో కామెంట్ బాక్స్లో నాకు తెలపండి.
సరిపోయినా నేను తీసుకున్న వాటర్కి కొద్దిగానే మిగిలాయి, కనిపిస్తున్నాయా లేదా మీకు? కొద్దిగా వాటర్ మాత్రమే మిగిలినాయి, అవో అవే. ఇంకా మీకు బయట సౌండ్స్ కూడా వినపడచ్చు, నేను డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను వీడియో చేసుకుంటూ, బయట సౌండ్స్ కూడా వినపడుతుంటాయి మీకు. ముందు కన్స్ట్రక్షన్ కొంచెం ఇప్పుడు అది ఇది మార్బుల్స్ పాలిషింగ్ చేసే మిషన్ ఆగిందనమాట, స్టాప్ చేశారు వర్క్, అందుకే సౌండ్ వినిపించట్లేదు. ఇప్పుడు దాకా మోయించారు, ఒకటే హెడేక్ డైలీ. ఇంకా హౌస్ కన్స్ట్రక్షన్ అంటే ఇంక అంతే ఉంటుంది కదా, అయిపోయేదాకా ఇంక అంతే, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. అయితే స్టార్టింగ్లో ఉన్న డిస్టర్బెన్స్ అంత ఉండదు. కనుక టెంపుల్లో గుడి గంట మోగుతుంది, ఆ సౌండ్ కూడా వినపడచ్చు మీకు. మా వెనకలైనే అనమాట, మా ఇంటికి వెనక భాగంలోనే టెంపుల్ ఉంది. వెనక అంటే వే కాదు, మా పక్కన వాళ్ళ వెనక. అంటే మీకు అంతకుముందు వీడియోలో చూపించే ఉంటాను. ఎప్పుడంటే మా చిన్న వెహికల్ ఎక్కి ఎక్కించేటప్పుడు అక్కడ ఉంటుంది కదా వే, అక్కడ కనిపించే ఉంటుంది శివాలయం. అందులోనే ఐదు టెంపుల్స్ ఉన్నాయి. షిరిడి సాయిబాబా, శివుడు, ఇంకా అమ్మవారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది, హనుమాను, ఇట్లా ఫైవ్ టెంపుల్స్. అయిపోయింది. ఇంకా పిండి అయితే కలిపేసాను, మంచిగా ముద్దలాగా వచ్చేసింది. ఇంకా దీన్ని బాల్స్గా ప్రిపేర్ చేసి ఇంకా అప్పాల్లాగా ఒత్తుకోవడమే. ఐదారు ముద్దలు ఇట్లా బాల్స్లాగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎమ్మటే ఇట్లా ఒత్తేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పూరి ప్రెషర్ అయ్యే కాబట్టి అంత ప్రాబ్లం ఏమి ఉండదు, ఒక్కసారి ప్రెస్ చేస్తే అయిపోతుంది. మంచిగా వచ్చింది. కలర్ కూడా మంచిగా గ్రీన్ కలర్లో, లైట్ గ్రీన్ కలర్లో బాగుంది. కరివేపాకు, పచ్చిమిర్చి అవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసాను. అంటే పచ్చిమిర్చి కాదు, పచ్చిమిర్చి టేస్ట్కి సరిపడా వేసాను. కొంచెం కరివేపాకు అయితే కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఫ్లేవర్ బాగుంటుంది కదా, తిన్న టేస్ట్ బాగుంటుంది. ప్లస్ ఇంకా డైజెస్ట్ కూడా అవుద్ది కదా కరివేపాకు ఎక్కువ తిన్నా కూడా, కళ్ళకి మంచిదే, హెయిర్కి మంచిదే, డైజెషన్ డైజెషన్ సిస్టమ్ కూడా మంచిదే కదా కరివేపాకు. చిన్ను ఏం చేస్తున్నావు? స్టార్ట్ అయింది, మార్బుల్స్ పాలిషింగ్ చేస్తున్నారనమాట. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇంకా రోజు మస్తు హెడేక్ ఈ సౌండ్ల వల్ల అసలుకి నిద్ర కూడా పట్టట్లేదు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఫైవ్ థర్టీకి వస్తారు. నైట్ వెళ్ళేసరికి సెవెన్ అవుతుంది, ఒకసారి సిక్స్కి, ఒకసారి ఫైవ్ థర్టీకి అట్లా. కొన్ని బాల్స్ ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండి ఉంటుంది కదా, ఈ పిండిని వేరే గిన్నెలో తీసుకొని ఇంకా మూతతో క్లోజ్ చేస్తే పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. లేదంటే అప్పాలు చేసేటప్పుడు అడ్జస్ట్ ఉంటాయి, ఇట్లా విరిగినట్టు ఉంటాయి కదా, అందుకని ఇంక దీన్ని వేరే గిన్నెలో ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ అవి స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా అరిసెలను ఒక క్యాన్లో స్టోర్ చేసి పైన కర్చీఫ్తో ఇట్లా థ్రెడ్ కట్టేసి అనమాట క్లోజ్ చేశాను. అంటే లిడ్ పెట్టలేదనమాట, లిడ్ పెడితే స్మెల్ వస్తాయి కదా, అందుకని లిడ్ పెట్టకుండా ఇట్లా కాటన్ కర్చీఫ్తో క్లోజ్ చేసి ఇంకా ఇట్లా థ్రెడ్ కట్టేసాను అనమాట. అంటే డ్రై అవ్వు ప్లస్ ఇంకా స్మెల్ కూడా రాదు కదా, అందుకే ఇలా పెట్టేసాను అనమాట. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే అసలు ఫుల్ సాటిస్ఫై అనమాట. నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా ఏమాత్రం డ్యామేజ్ కాకుండా బాగా వచ్చాయన్నమాట. అందుకు ఫుల్ హ్యాపీ నిన్నైతే. మా చిన్న ఏం చేస్తా, ఇంకా ఎదురుగా మాపు కనిపిస్తుందిగా, ఇల్లు మాపు పెట్టలేదు. మా చిన్ను చూసారా, ఇంకా స్నానం చేశాడు, మంచి రెడీ అయిపోయాడు. మరి ఏందన్నా అక్కడే పెట్టేసావు, అది డ్రైయింగ్ స్టాండ్కి ఎండేమని చెప్పాను కదా టవల్ని టవల్ని ఇక తుడుచుకొని ఇక్కడ పెట్టేసాను అనమాట. ఇట్లా పెడితే స్మెల్ వస్తాయి, డ్రైయింగ్ స్టాండ్కి ఎండేస్తే మంచిగా డ్రై అయిపోయి మళ్ళీ ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. వెళ్ళిపోతున్నాడు, నేను వీడియో తీస్తున్నానని ఇంకా వెళ్ళిపోతున్నాడు అనమాట. డ్రైయింగ్ స్టాండ్కి ఆరైపో డాడీ మంచి కదా, చెప్తే విని ఏం చెప్పాలి, అంత పని ఏం చెప్పను, చిన్న చిన్న పనులు అనమాట. ఎండేస్తున్నాడు. ఇంకా డ్రైయింగ్ స్టాండ్ అంతకుముందు అయితే ఇంకా హాల్లోనే పెట్టుకున్నాను, కానీ ఇంక ఇప్పుడైతే బాల్కనీలో పెట్టేసాను. ఇంకా పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉంది కదా, మంచిగా బాల్కనీలో పెట్టేసాను. ఏమంటే టవల్స్ కానీ చిన్న చిన్న ఏవి కర్చీఫ్లు కానీ మాస్కులు కానీ అట్లా డ్రై చేసుకోవడానికి ఇంకా బయట బాల్కనీలో పెట్టేశాను. నెక్స్ట్ కిచెన్లో ఆయిల్ కూడా హీట్ అవుతుంది, ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇంకా లేట్ చేయడం ఎందుకు మరి, లేట్ అవుతుంది కదా, ఇంకా టైం లేట్ అవుతుంది కదా, హాలిడేస్ కదా ఇప్పుడు. ఇంకా మొబైల్లో చూస్తున్నాడు అనమాట. ఏం చూస్తున్నారు చిన్న? ఇల్లు అయితే తుడిచేసాను, ఇంకా మాపు పెట్టాలి, ఇంకా చాలా పని ఉంది. ఏముందంటే మాపు బయట బాల్కనీ దీనికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పడుతుంది. మొబైల్ చూస్తున్నావా?
టీవీ పెట్టుకోపోయావా మరి? అప్పాలు చేసేటప్పుడు వాటర్ అయితే దగ్గర పెట్టుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే చేతికి పిండి అంటుంది కదా, కొంచెం ఆ నీళ్ళలో చేతిని ముంచామనుకోండి ఇంకా మళ్ళీ పిండి అంటుకోదనమాట. అందుకే వాటర్ కూడా దగ్గర పెట్టుకున్నాను. ఈ వాటర్ అంటే ఇందాక పిండి కలిపి అందులో చేతులు కడిగాను అనమాట, ఫ్రెష్ వాటరే. ఆయిల్ కూడా హీట్ అవుతుంది. నిన్న అరిసెలు చేశాను కదా, అదే కళాయిలో కార చెక్కలు ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా పిండి మాడి అడుగున అలా ఉండిపోయింది. ఆయిల్ కూడా హీట్ అయింది బాగా. అప్పాలు అయితే రెడీ. ఎక్స్ట్రా ప్లేట్ తీసుకుంటే ఈ గరిటెను అందులో పెట్టుకోవడానికి ఉంటుంది. కిచెన్ ఎంత పెద్దగా ఉన్నా సరిపోదండి లేడీస్కి, ఎంత పెద్దగా ఉన్నా కూడా సరిపోదు. కాకపోతే కిచెన్ ఎక్కువ పెద్దగా ఉండకూడదు, మరీ చిన్నగా ఉండకూడదు, మరీ పెద్దగా ఉండకూడదు. చూపిస్తా, ఆయిల్ కింద పడుతుంది. ఒకటి రెడీ అయింది, ఒకటి రెడీ అయింది. పూరి ప్రెషర్తో చేసుకోవడం ఈజీ, దేనికైనా యూజ్ అవుద్ది అనమాట. పూరి ప్రెషర్ పూరికే కాదు దేనికైనా కూడా బాగా యూజ్ అవుతుంది. నేను ఎక్కువ ఏ వంటలు చేసినా కూడా పూరి ప్రెషర్నే యూజ్ చేస్తాను. అంటే అరిసెలైనా ఈ చెక్కలైనా బాగా యూజ్ అవుతుంది కదా. ఒక్క ప్రెస్ చాలు, సింపుల్గా ఒక్క ప్రెస్ చేస్తే కరెక్ట్గా అప్పాలుగా తయారవుతాయి. కొంచెం పెద్ద కళాయి అయితే ఒక నాలుగు అట్లా పడతాయి. ఇప్పుడు కూడా పడతాయిలే కానీ కొంచెం ఇట్లా దగ్గరకు వచ్చేస్తాయి, అతుక్కున్నట్టు అవుతాయి కదా. ఈసారి తీసుకోవాలి ఐరన్ కళాయి, ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నా కానీ కుదరట్లేదు. ఒకసారి తీసుకున్నాను, మా బాబు చిన్నప్పుడు తీసుకున్నాను, కానీ దానికి బాటంలో హోల్ ఉంది, నేను సరిగ్గా చూసుకోలేదు. తీరా ఇంటికి వచ్చి చూసుకున్న తర్వాత కరెక్ట్గా బాటంలోనే హోల్ పడింది అనమాట. ఇంకా అదేం చేస్తా, చెత్త వాళ్ళకి వేసేసాను, ఏం చేయడానికి లేదు కదా. ఇంకా కరెక్ట్గా నాలుగు అయినాయి, నాలుగు వేసేసాను. ఈసారి తీసుకోవాలి ఖచ్చితంగా ఇట్లా వంటలకి కొంచెం ఒక ఐదారు అట్లా వేసినా కూడా కొంచెం ఫ్రీగా ఇట్లా కలపడానికి ఫ్రీగా ఉంటుందన్నమాట పెద్ద కళాయి అయితే. ఇవి నాలుగు వేసాను కానీ కొంచెం దగ్గరగా అవుతున్నాయి. ఇదిగో నాలుగు వేసేసరికి ఇంకా దగ్గర దగ్గరగా ఒకదాని మీద ఒకటి పడుతున్నాయి అన్నమాట. ఈసారి తీసుకోవాలి కంపల్సరీ తీసుకుంటా. ఎప్పుడు తీసుకుందాం అనుకుంటున్నా కానీ అలాగే మర్చిపోతున్నా అనమాట. ఇలా పిండి వంటలు చేసిన టైంకే గుర్తుంటుంది, ఎప్పుడు పడితే అప్పుడు గుర్తురాదు కదా. ఇలా వంటలు చేసేటప్పుడే ఇంకా అన్నీ గుర్తుకొస్తాయి, అది తీసుకోవాలి ఇది తీసుకోవాలని. సౌండ్ వినపడుతూనే ఉంటుంది ఎదురుగా. ఇక ఆ సౌండ్ అయితే మనం ఏం చేయలేం, ఆ కన్స్ట్రక్షన్ అయ్యే వరకు ఏం చేయడానికి కూడా ఏం లేదు. ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది, తీసేయచ్చు. ఇంకా ఓ పడిపోయింది. మొత్తం అయిన తర్వాత ఒకసారి చూపిస్తాను మీకు. ఒక ట్రిప్ అయిపోయింది, ఇందాక కలిపాయి కదా బాల్స్, ఒక ట్రిప్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా గిన్నెలో మళ్ళీ పెట్టాను కదా పిండి ముద్దని, వాటిని ఇది ఒక ట్రిప్ అయింది, ఆ రెండు ట్రిప్పులు. దీన్ని ఇంకా చిన్న చిన్న బాల్స్లో వేసుకుంటే అయిపోతుంది. ఒక ట్వంటీ అయినాయా అంతే. ఫస్ట్ ట్రిప్కి ఇగో ఇన్ని అయినాయి, ఒక ట్వంటీ అయితే అయినాయి ఏమో, అయితే ఏం కాదు అయినాయి ఏమో ఒక ట్వంటీ. అంటే చేసిన కదా చెక్కగారెలు, అవి ఇంకా దేవుడి దగ్గర పెట్టాలి. ఫస్ట్ నేను ఏం చేసినా కూడా పెద్దలకి ఇంకా దేవుడి దగ్గర పెట్టేస్తాను అనమాట. ప్లేట్ తినన్న కాలుతున్నాయి దగ్గరికి రా ఇట్రా, వాళ్ళకి పెడితేనే నాకు తృప్తిగా అనిపిస్తుంది. పెట్టేసి మా చిన్న ఇంకా స్నానం చేశాడు కదా, ఇంకా తనతోనే పెట్టిస్తున్నాను దేవుడి దగ్గర.
అరిసెలు
అవి తీ పక్కది డోర్ వెనక అరిసెలు కూడా అందాక అక్కడ పెట్టు, ఇటు సైడ్ పెట్టు ఎక్కడైనా ప్లేటు.
అరిసెలు
అవి కొంచెం పక్క జరిపి పెట్టేసి. ఇంకా నేను స్నానం చేసిన తర్వాత పూజ చేయాలి. ఈరోజు కొంచెం లేట్ అయ్యేటట్టుంది.
పెట్టేసావా? ఓకే, మా చిన్నుతో పెట్టించేసాను. ఇంకా రెడీ చేశాను, బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. ఇంకా అప్పాలుగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేస్తే ఇవి కూడా అయిపోతాయి. ఇంకా లాస్ట్ ట్రిప్ ఫస్ట్లో నాలుగు నాలుగు వేసాను. నాలుగు నాలుగు వేసేసరికి దగ్గరికి వచ్చేసి ఇట్లా అతుక్కుపోయినట్టు అయిపోయినాయి. ఇంకా అందుకనే తర్వాత ఒక మూడు మూడే వేసాను అనమాట. ఇంకా పిండి బాల్స్ కూడా మొత్తం అయిపోయింది పిండి. ఇంకా సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు అయితే అరిసెలు, కారపు చెక్కలు అనమాట. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ మూడు అయిపోతే ఇంకా అయిపోతాయి. కొన్ని నాలుగు నాలుగు వేయడం వల్ల అతుక్కుపోయి ఒక రెండు మూడు ఇట్లా మాడినట్టు అయిపోయినాయి దగ్గర. అవి అంటే అతుక్కునేసరికి తీయడానికి రాలేదు. చూపిస్తాను కొన్ని ఇట్లా మా మాడినాయి కదా, మాడంటే మాడడం లేదు, కొంచెం బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంక ఇవి కూడా అయిపోయినాయి. స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నా. మొత్తం ఇవి అన్నమాట ఈరోజు చేసిన కారపు చెక్కలు. చిన్న టేస్ట్ చూడవా? పెట్టించేనా ఒకటి రెండు? మంచి గోల్డెన్ కలరు బాగా వచ్చినాయి. ఒకటి రెండే మా అంటే కొంచెం బాగా డీప్ ఫ్రై అయినాయి, అంత మాడలేదులే, బాగా వచ్చినాయి. ఇంకా ఈ వీడియోని వన్ అవర్లో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. టైం ఉంటే అప్లోడ్ చేస్తాను, లేదంటే రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను అనమాట. నాది వన్కి వస్తుంది కదా వీడియో. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్.